ఇప్పుడు దాకా. ఇది ముగ్గుబావి మండపం చూస్తున్నారుగా. ముగ్గుబావి మండపం లోనకి వచ్చాం మనం. ఇలా ఉంది ముగ్గుబావి మండపం లోపల. చీకటి పడిందండి, మాకు చాలా లేట్ అయింది. ఇప్పటికే 7 అయిపోయింది. ఇంకా 2840 అంటే 3:30 అంటే ఇంకా మాకు గంటన్నర టైం పడుతుంది వెంకటేశ్వర స్వామి కొండ మీదకి వెళ్ళేసరికి. చూస్తున్నారుగా, ఇప్పుడే వానబడి అయిపోయింది, చినుకులు పడుతున్నాయి, చినుకులు బాగా పడుతున్నాయి. ఒకప్పుడు ఆడికి వెళ్ళే వాళ్ళమే, ఇప్పుడు అంతా క్లోజ్ చేసింది. చూస్తున్నారుగా, వెళ్ళటానికి కూడా ఎంట్రన్స్ లేదు. ఆ చెట్టు చూడండి, ఎన్నో సంవత్సరాల క్రితంది. నా చిన్నప్పుడు వెళ్ళాను ఆడికి, ఇప్పుడు వెళ్ళలేదు. చూస్తున్నారుగా, చూస్తూనే ఉండండి. ఇదేనండి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం. చూస్తున్నారుగా, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది
కనిపించట్లేదు.
చూసేవా గుళ్ళో ఇది ఇలా ఉంటుందండి నరసింహస్వామి ఆలయం. ఈ మెట్లు పక్కనే ఈ ఆలయం అనేది. ఇది తలుపేసి ఉంది. వర్షం పడుతుంది కాబట్టి నేను సరిగ్గా తీయలేకపోతున్నాను, తీసిన ఊరికే తీస్తున్నాను.
నరసింహస్వామి.
ఇక్కడ నుంచి మెట్లు ఎక్కి వెళ్ళాలండి. ఇది నరసింహస్వామి ఆలయం చూస్తున్నారుగా, ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. లోన గుడి మూతేసింది, చూస్తున్నారుగా. ఇంతవరకు అయిపోయింది. ఇక్కడ మనం రోడ్డు ఎక్కుతాం. వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడ మనం వీడియో తీయలేకపోతున్నాం. వర్షం తగ్గంగానే తీస్తాను, సరేనా? అంతకుముందు అటు వెళ్ళే వాళ్ళం అండి, ఇప్పుడు ఇది కొత్తగా వేసినట్టుంది.
ఇక్కడేం పుయ్యబడలేదు.
ఇది రోడ్డు అండి, చూస్తున్నారుగా. మనం ఈ రోడ్డు దాటి వచ్చాం. ఇప్పుడు నుంచి అమ్మా ఈ రోడ్లో గుండా వెళ్తాం. ఈ అబ్బా, ఇంకెలా వెళ్ళాలండి మోకాల పర్వతం దాకా. ఇదిగో బస్సులో ఎన్ని వెళ్తుంటాయి ఇక్కడ కిందకి, చూస్తున్నారుగా, చూస్తూనే ఉండండి. హాయ్ అండి, ఇదే మోకాల పర్వతం చూస్తున్నారు కదా. ఇది నైట్ టైం వల్ల మీరు సరిగ్గా చూడలేకపోతున్నారు. ఇదేనండి మోకాల పర్వతం. ఇటు సైడ్ బస్సులన్నీ కిందకి వెళ్తూ ఉంటాయి. ఇటు సైడు చూడండి అందరూ. హాయ్ అండి, ఇదే మోకాల పర్వతం.
మా కర్పూర బిళ్ళలు.
ఇక్కడ నుంచి ఎక్కాలి.
మీ అత్త మోకాలు ఎక్కేటప్పుడు తీసి పెట్టచ్చు కదా.
ఏం ఎక్కేటప్పుడు తీసాలే,
నేను ఎక్కేటప్పుడు తీసా.
ఏడ తీసారా? ఇదే అండి మోకాల పర్వతం, చూస్తున్నారు కదా.
ఎన్ని మెట్లు లెక్కేసావా? నేను ఎప్పుడు లెక్కేసాను?
మాకు వీలైనంత వరకు చూపిస్తున్నామండి,
ఇప్పుడు మొత్తం పైన వేయటానికా?
ఒకసారి వేసి వెలిగియచ్చు.
చూడండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదే మోకాల పర్వతం.
23, 24, 25.
ఇదే మోకాల. గోవింద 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 అవన్నీ దగ్గర కను. గోవింద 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 గోవింద.
ఇక్కడ నుంచి 1 1 అని లెక్కేసేదా? లెక్కేసుకో, నువ్వు తీసుకు చేతిలో పెట్టు.
ఇదేనండి మోకాల పర్వతం.
గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద. మోకాల పర్వతం ఎక్కుతున్నామండి. ఇప్పుడు పైకి వెళ్దాము.
ఇగో.
3000 మెట్లు ఎక్కామండి. ఇంకా 550 మెట్లు ఉన్నాయి ఎక్కాల్సినవి. చూస్తున్నారు కదా, 550 మెట్లు ఎక్కాల్సింది. చూస్తున్నారుగా, 3100 మెట్లు ఎక్కామండి. ఇప్పుడు మనం ఇంకా 450 మెట్లు ఎక్కాలి. చూస్తున్నారు కదా, చూడండి. మోకాల పర్వతం నుంచి మేము స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇంక 450 మెట్లు ఎక్కాలి మేము. చూస్తున్నారు కదా, 3200 మెట్లు ఎక్కాము ఇప్పటికి. ఇంక 350 మెట్లు ఉన్నాయి ఎక్కాల్సినవి. 100 మెట్లకి 100 మెట్లకి నేను చూపిస్తున్నాను. మా వాళ్ళు వస్తున్నారు.
చూస్తుండండి, పైకి వెళ్తాను ఇంకా. ఇదేనండి భాష్యకారుల సన్నిధి.
नाही नाही, सपयलं नाही अजून. 20-25 मिनिटं सपयलं येतं.
3260 మెట్లండి భాష్యకారుల సన్నిధి. చూస్తున్నారుగా, తలుపులేసి ఉన్నాయి భాష్యకారుల సన్నిధి. మన భాష్యకారుల సన్నిధి పాదాలు, షికారుల సన్నిధి చూస్తున్నారు కదా, షికారుల సన్నిధి. ఇవన్నీ కింద నుంచి మేము ఇప్పుడు వచ్చాము, ఇప్పుడు పైకి వెళ్ళాలి, వెళ్తున్నాం చూడండి కదా. హలో, చూస్తున్నారు కదా, 3300 మెట్లు ఎక్కామండి. ఇప్పుడు ఇంకా 250 మెట్లు ఎక్కాలి. వచ్చేసాం దగ్గరికి, ఇంక 250 మెట్లు ఎక్కాలి మేము. చూస్తున్నారు కదా, ఆయన చూస్తున్నారు కదా, ఈయన ఎవరో ఏ దేవుడో మాకు తెలియదు, మొత్తం రాసి పెట్టింది ఇక్కడ. ఎవరు ఏమి రాయి కూడా రాయలేదు, మాకు తెలియదు, క్షమించండి. హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఈయనే భూతాన్ అస్వీర్ అంట, అస్వీర్ స్వామి. చూస్తున్నారు కదా, ఈయనే భూతాన్ అస్వీర్. ఈ స్వామి భూతాన్ అస్వీర్ స్వామి, భూతాన్ అస్వీర్ స్వామి అండి ఈయన. చూస్తున్నారు కదా, చూడండి, ఈయనండి మెట్లు చూస్తున్నారు కదా. హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు 3400 మెట్లు ఎక్కాం, ఇంకా 150 మెట్లు ఉన్నాయండి పైకి వెళ్ళటానికి. చూస్తున్నారు కదా, పరమానందకర దయకర గోవింద, ఈ గోవిందనామాలు పలుకుంటూ మేము ఎక్కుతున్నామండి మెట్లు. చూస్తున్నారండి, ఈయనే పేయల్వార్ స్వామి, పేయల్వార్ స్వామి అండి, వార్ స్వామి, పేయల్వార్ స్వామి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇంక ఈ నుంచి 150 మెట్లు ఉంటాయండి ఈ పేయల్వార్ స్వామి కాడ నుంచి. చూస్తున్నారు కదా, పైకి వెళ్తున్నాం, ఇంక 150 మెట్లే ఉన్నాయి.
3 3 4 5.
ఏనండి తిరుమలైస్ అల్వార్ స్వామి. ఓం నమో వెంకటేశాయ. ఈయన తిరుమలైస్ అల్వార్ స్వామి. ఈయనేనండి తిరుమల అల్వారై స్వామి. ఓం నమో వెంకటేశాయ. ఈయనే తిరుమల అల్వారై స్వామి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇటు మెట్లు చూస్తున్నారు కదా, దగ్గరికి వచ్చేసామండి మెట్లు. హాయ్ అండి, ఈయనేనండి కులశేఖర్ అల్వారు స్వామి. ఈయన కులశేఖర్ అల్వారు స్వామి. చూస్తున్నారు కదా, ఏదో నాకు తెలిసినంత వరకు చూపిస్తున్నానండి, మీరేం అనుకోవద్దు. 3500 మెట్లు ఎక్కామండి, ఇంకా 50 మెట్లు ఉంటాయి మేము ఎక్కాల్సినవి. గోవింద గోవింద అనే నామంతో ఇన్ని మెట్లు ఎక్కామండి మేము. చూస్తున్నారు కదా, చాలా చీకటి పడింది. చీకట్లో కూడా మేము వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం పయనం అవుతున్నాము. వెంకటేశ్వర స్వామి మా కృప ఉంటాడని మేము అనుకుంటున్నాము. స్వామి గోవింద గోవింద. తిరునప్ప అల్వం, ఏనండి తిరునప్ప అల్వం స్వామి, తిరునప్ప అల్వం స్వామి. చూస్తున్నారు కదా, ఏడే మెట్లు. ఇప్పుడు తిరుమంగై అల్వార్ స్వామి దగ్గరికి వచ్చాం. ఈయనేనండి తిరుమలై అల్వార్ స్వామి. తిరుమలై అల్వార్ స్వామి ఈయనేనండి. చూస్తున్నారు కదా, చూసారు కదా, ఇంతవరకు కంప్లీట్ అయిందండి మాకు. మొత్తం కంప్లీట్ అయిన మెట్లు. శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదే హోమం. మొత్తం కంప్లీట్ అయినాయండి మెట్లన్నీ. ఓం గోవింద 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 హరి గోవింద స్వామి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. అయిపోయినాయండి మొత్తం మా మెట్లన్నీ. మా యొక్క దీక్ష కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఓకే అండి, ఇంకా పైకి వెళ్ళి మనం తర్వాత మిగతా చూసుకుందామండి.
ఆడ పాట పాడుకున్న వాళ్ళు ఏమవుతారు? మీరు ఇంటికి తెచ్చేసుకుంటే నువ్వు ఏడయ్యి స్వామి.
ఏంటి ఇంతవరకు మా పూజ కంప్లీట్ అయిపోయిందండి. మెట్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి. గోవింద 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 గోవింద. ఈయనే పెరియ అల్వార్ చూస్తున్నారు కదా, పెరియ అల్వార్ స్వామి. ఈయనండి పెరియ అల్వార్ స్వామి. అంటే ఇప్పుడు తిరుమలకి ఎంట్రన్స్ అయ్యాం. మెట్లు ఎక్కిన తర్వాత చూస్తున్నారు కదా, ఇదేనండి కళ్యాణ కట్టకి వెళ్తున్నామండి. ఇప్పుడు మనం కళ్యాణ కట్టకి వెళ్ళి తలనీలాలు ఇచ్చి తర్వాత దర్శనానికి వెళ్తామండి. చూస్తున్నారు కదా, చూడండి అన్నప్రసాదంలో ఉచితంగా అల్పాహారం అన్న ఇవన్నీ ఉచితమేనండి. అల్పాహారం అవన్నీ మీకు తెలుసు, కానీ నేను చెప్పలేదు, ఏదో చెప్పాలని చెబుతున్నాను. ఇది ఫ్రీ లగేజ్ డెలివరీ కౌంటర్ అండి. కింద మనం నడిచేటప్పుడు లగేజ్ ఇస్తాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వస్తుందండి. ఇది వచ్చేసి గోవిందాదేవి, గోదాదేవి, ఇవేనండి గోదాదేవి. ఇది లగేజీ కౌంటర్ పక్కనే ఉంటుంది గోదాదేవి. ఇదేనండి తిరుమల. పైకి వచ్చే ఈ కిందకి వెళ్ళే ఇటు గుండానే వెళ్తాయి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఈ కింద గుండా వెళ్ళాలి కదా. ఇది నైట్ టైం అవుతుంది కాబట్టి మీకు ఇలా సరిగ్గా తీయలేకపోతున్నాము. ఇదంతా మండపం అండి. ఇది పార్కు ఇటుపక్క. ఇదేనండి అమ్మవారి శ్రీ బాలగంగమ్మ దేవాలయం అండి. ఇది చూసారు కదా, చూస్తున్నారు కదా, బాలగంగమ్మ దేవాలయం ఇది. తాళాలు వేసి ఉన్నాయి. ఈయనేనండి నమ్మాళ్వార్ స్వామి. చూస్తున్నారు కదా, నమ్మాళ్వార్ స్వామి. ఈయన మాధవ కట్టా నిలయం పక్కనే ఉంటాడు వెనకాల. ఇటు సిఆర్ఓకి వెళ్ళే దారి అండి ఇది. ఇటు సిఆర్ఓకి వెళ్తాం. ఇటు చూస్తున్నారు కదా. హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇదే తిరుపతి దేవస్థానం. మనం పొద్దున మెట్లు ఎక్కువచ్చి ఇంత కష్టపడినందుకు ఈ దేవుడి దర్శనం కోసమేనా. దర్శనం అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చాము. చాలా బాగుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇదేనండి తిరుపతి ఎదురు దేవస్థానం ఎదురు. బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఇది నైట్ పూట తీస్తున్నామండి, పగలపూట మాకు కుదరలేదు. చూస్తున్నారు కదా, ఇదే కోనేరు. ఇదేనండి కోనేరు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కోనేరు. ఇప్పుడు కోనేరులో కలవ లేదు, ఇందాక దాకా ఉండింది అలా, ఇప్పుడు లేదు, మూసేశారు. చూస్తున్నారు కానీ ఎదురు తిరుమల. ఇటు లడ్లు ఇచ్చే కౌంటర్లు అండి, ఇటు లడ్లు ఇచ్చే కౌంటర్లు. ఇది రథం అండి. బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు ఆ రథమే తిప్పేది. చూస్తున్నారు కదా, టైం అయిపోయింది, అందరు స్వాములు వెళ్ళిపోతున్నారు, అందరు వెళ్ళిపోతున్నారు, అయిపోయింది దర్శనం టైమింగ్ కూడా. చూస్తున్నారుగా తిరుపతిని. అంతా కలియుగ వెంకటేశ్వర స్వామి మహత్యం అండి ఇదంతా. ఇది టిటిడి కళావేదిక అండి, దాతలు మాగుంటవారు. చూస్తున్నారుగా వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇదేనండి మన భక్తి టీవీ ఛానల్లో ప్రసారమయ్యే ప్రోగ్రాలన్నీ ఇక్కడే జరుగుతుంటాయి. చూస్తున్నారుగా, చాలా బాగుంది ఆడ. శ్రీకృష్ణదేవరాయల అన్నమాచార్య, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయుడు, చాలామంది ఉన్నారండి. చూస్తున్నారుగా, ఇది వినాయకుడి గుడి అండి. చూస్తున్నారుగా, వినాయకుడి గుడి ఇది. అంతా తిరుపతి.
వర్షం పడేసరికి ఇలా ఉందండి ఇది, లేకపోతే ఇంకా బాగుండేది. చూస్తున్నారుగా వెంకటేశ్వర స్వామి స్వామి నామాలు చాలా బాగుంది. చూస్తున్నారు వినాయకుడి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంకాయలు కొట్టేది ఇదేనండి ఫైనల్. ఇక్కడే టెంకాయలు కొట్టి మనం మొక్కు తీర్చుకుంటాము. చూస్తున్నారు షాపులు చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. ఇది వినాయకుడి గుడి. షాపులన్నీ క్లోజ్ చేశారు నైట్ టైం అయ్యేసరికి. అక్కడక్కడ మాత్రమే షాపులు తీసున్నాయి. చూస్తున్నారుగా.
స్కూల్కి వెళ్తున్నామ్మా.
హాయ్ అండి, ఇంక మనం కిందకి వెళ్తున్నాం. చూస్తున్నారు
అయ్యో, స్కూల్కి దిగులు వచ్చింది ఎవరు? పెద్దనాన్న, ఇదిగో పెద్దనాన్న.
రాత్రి టైం వచ్చింది. వెళ్తున్నారు కిందకి.
ఇగో మేము ఇక ఏమో చల్ల చలి. అది వచ్చి అమ్మమ్మ ఏం తిట్టేస్తాడేమో. ఏమ్మా ఏంది?
కిందకి వెళ్తున్నాం ఇప్పుడు మనం. కిందకి వెళ్ళి ఏమైనా మంచి మంచి ప్లేసులు ఉంటే చూపిస్తారండి మీ అందరికీ. ఇది పైకి ఎక్కి మెట్లు ఎక్కే దోవ.
వాడు ఏం చెప్పట్లేదు, ఇలా పెద్దమ్మ పెద్దమ్మ. అందుకని చెప్పామంటే
చూడండి లొకేషన్ చాలా బాగుంది.
ఎందుకనంటే అయిపోయింది తొందరగానే. తొందరగా పోయాము వెళ్తున్నాం కూడా. బంగారు దానికి.
చూడండి లొకేషన్ చాలా బాగుంది.
అమ్మమ్మ తీసుకెళ్తే కూడా ఆ కరిగి పోతుంటుంది. కడుపు తిప్పుతుందంట. గాలి వస్తుంది, గాలి కలిసి తలకాయ పెట్టు. ఇది అమ్మమ్మ వచ్చి పిన్ని మాట గాలి తగలి కాక.
చూడండి పెద్ద పెద్ద చెట్లు, బిల్డింగ్లు.
ఆపండి.
ఇంకోసారి స్వామి దర్శించుకొని మేము వెళ్తున్నాం అన్నమాట. తిరిగి ప్రయాణం చేస్తున్నాం. ఇదిగోండి రాత్రి మేము ఇటుకుంటానే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది కాలినడక. మేము రాత్రి ఇటుకుంటానే వచ్చాము. చూస్తున్నారు కదా, రాత్రి మేము చీకటి పడేసరికి ఈ లొకేషన్స్ అన్ని మీకు కనపడలేదండి. ఇప్పుడు కనపడుతుంది చూడండి. రాత్రి చీకటి కదా, ఇప్పుడు చూడండి. పగలు మేము దిగేటప్పుడు ఇక్కడ ఒకసారి ఆపారండి. చూస్తున్నారుగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాదండి, రాత్రి మెట్ల ద్వారా ఇటే మనం నడిచి వెళ్ళింది. నుంచి ఎక్కాము మేము. ఇప్పుడు కిందకి వెళ్తున్నాం. చూడండి, లొకేషన్ చాలా బాగుంది. చూస్తున్నారుగా, కొండలు చుట్టూరు
అన్న సైడ్కి.
చాలా బాగుంది చూడండి. చూడండి లొకేషన్ చాలా బాగుంది.
ఫోన్ తీసుకెళ్ళాను ఎవరన్నా జాగ్రత్త, ఇంకో పైకి
ఫోన్ ఎవడు తీసుకెళ్తాడా?
వాసంతి సారీ.
కిందకు వచ్చేసామండి మనం.
అదే కొట్టి మొత్తం
చూస్తున్నారు నందీశ్వరుడు. మనం తిరుమల నుంచి తిరుపతికి వచ్చేసాం.
6,000, అది ఒక్క రూమ్ 3,000.
కూర్చుంటారు
ఈ తిరుమల తిరుపతి.
మాకు ఇల్లు ముందు కట్టుకోడాలి. ఒక మనిషి వాడు మనిషిని పట్టుకుని వస్తాడు.
కాదంట. ఏమో రాత్రి నువ్వు ఇచ్చిన 400 ఫస్ట్ 3,000 కొట్టింది చూడు, అయ్యా సరిపోయినాయి అంట. వాళ్ళకి నువ్వు కమిషన్ మధ్యలో మాట్లాడి ఎవడు కానిస్టేబుల్ ఎవడు ఎస్ఐ అని వాడికి 3,000 అంట.